నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకి వచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తుంది. ఈరోజు మనం ఈ నక్షత్రాలు, ఈ పాదాలు, అలాగే మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన విషయాలు, ఎందుకంటే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని అనేక రకమైనటువంటి విషయాలు మన జీవితంలో జరగబోతున్నాయి. ఎందుకంటే మన గత సంవత్సరం మనం ఈ క్రోధినామ సంవత్సరంలోని వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ కోసం వీడియోలు చేసినప్పుడు మా జీవితంలో ఈ సంవత్సరంలో జరిగినటువంటి విషయాలు అన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కూడా మా జీవితంలో ఎలాంటి విషయాలు జరగబోతున్నాయి, ఎలాంటి కొత్త విషయాలు జరగబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుపగలరని చెప్పి మనకు కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది కామెంట్స్ పెట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళందరి కోసం కూడా మనకి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే నక్షత్రాలు, ఆ పాదాల్లో జన్మించిన వారి కోసం ఇవి చాలా క్లుప్తంగా ప్రతి విషయం కూడా పాయింట్ పాయింట్గా మనం చెప్పుకుందాం. కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా ఏ ఏ నెలలో ఏ ఏ జరగబోతుంది అనేది కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి కోసం మనం ముందుగా తెలుసుకున్నట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలోనే మనశ్శాంతి అనేది కొంచెం కొరవడుతుందండి. అంటే అందరూ కూడా ఏదో ఒక మాటలతో మన తప్పు ఏమీ లేకపోయినప్పటికీ కూడా మన మాటలతో ఏదో రకమైనటువంటి బాధ పెట్టేటువంటి, మనసుకి బాధ పెట్టేటువంటి మాటలు మాట్లాడడం, మనం ఎంత కష్టపడుతున్నా సరే ఆ కష్టానికి విలువ ఇవ్వలేకపోవడం, అలాగే మనం ఎంత డబ్బుల విషయంలో అవ్వచ్చు, లేదంటే మనసు, ప్రాణం అన్నీ, అంటే మనం కొన్ని విషయాల్లోని అసలు మన మీద మనకే అసహ్యం వేస్తుంటుంది ఒక్కొక్కసారి. ఏంటి నేను ఎవరికి సహాయం చేద్దాం అనుకుంటే వాళ్ళే నన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఎవరికైతే మనం సహాయం చేద్దాం అనుకుంటే, మాట సహాయం చేద్దాం అనుకుంటే వాళ్ళే నన్ను మాటలతో గు గుచ్చుకున్నట్టు మాట్లాడుతున్నారు. ఇలా చాలా రకమైనటువంటి ఇబ్బందులు మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని కొన్ని తలపులు, అంటే మనకి కొన్ని అవమానకరమైనటువంటి విషయాలు జరిగే అవకాశం ఉంది. కానీ ఆర్థికంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆ గత రెండు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఇదిగో ఈ సంవత్సరం బాగుంటుంది, కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాం, మరి ఆ సంవత్సరం ఆర్థికంగా చిరిగిపోతున్నాం. రెండు వేల ఇరవై మూడు అలాగే అనుకున్నాం. లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం కూడా కొంచెం ఆర్థికంగా బలోపేతం అవుదాం అనుకున్నా కానీ కొంచెం ఇబ్బందులు అనేవి గురయ్యాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు ఆదాయం చూసుకుంటే అసలు ఏమీ కనిపించడం లేదు. కానీ ఖర్చు చూస్తే మాత్రం విపరీతమైనటువంటి ఖర్చులు. రోజుకి వెయ్యి రూపాయలు మనం సంపాదించుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏదో రకమైన హాస్పిటల్స్ ఖర్చులో, లేదంటే ఇంట్లో ఖర్చులో ఏదో రకమైనటువంటి ఖర్చులు అనేవి కనిపించడం కూడా మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంటుంది. అంటే మనకి వచ్చే సంపాదనకి ఖర్చుకి ఏ మాత్రం కూడా సంబంధం ఉండదు. అలాగే దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, దీనికి తోడుగా మనం ఏ పని చేద్దామన్నా సరే ఆ పని అవ్వలేకపోవడం, ప్రతి పని కూడా డిలే అవ్వడం, అటు కాంట్రాక్ట్ విషయంలో అవ్వచ్చు, ల్యాండ్స్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయాల్లో అవ్వచ్చు, వ్యాపారాల్లో అవ్వచ్చు, ఏదైనా సరే ఏదైనా పని కొత్తగా మొదలు పెడదాం అనుకుంటే ఆ పని అవ్వకపోవడం, అది స్టక్ అయిపోతుండడం, ఆ పని ఏదో రకంగా ఇబ్బందులో, గొడవలో, చికాకులో ఏదో రకమైనటువంటి పని మొదలు అవ్వకపోవడం ఏదో ఒకటి జరుగుతుంటుంది. పోనీలు ఏదో రకంగా కష్టపడ్డాము, ఏదో రకంగా ఇబ్బందుల నుంచి బయటపడ్డాము, అయినప్పటికీ కూడా ఒక మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేసేసరికల్లా ఆ బిజినెస్ అనేది గ్రోత్‌నెస్ లేకపోవడం, మంచి సెంటర్‌లో అద్దెలు కడుతున్నాము, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మనం అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో అది సాధించలేకపోవడం, మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ వ్యాపార సామ్రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోవడం, దీనికి అన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే మనకు ఆరోగ్యం కూడా సహకరించలేకపోవడం అనేది కూడా మనకు వృశ్చిక రాశి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్‌గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి విషయంలో కూడా ఇతరులకు సహాయం చేయడం. ఏదైనా సరే దాన ధర్మాల్లో ముందుంటాం. ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటాం. అలాగే ఎవరి విషయాలు కూడా పెద్దగా కలుగు చేసుకో, మన పనేదో మనం డీసెంట్‌గా మన పనేదో మనం చేసుకుంటాం. అయినప్పటికీ కూడా మన మీద ఏడుపు ఏదైతే ఉందో, జెలసీ ఏదైతే ఉందో, నరఘోష ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఈ గోల ఏదైతే ఉందో అది చాలా ఎక్కువగా తగులుతుంటదండి. ఇది ఎప్పుడైతే ఎక్కువగా తగులుతుంటదో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఆరోగ్యం అనేది బాగోలేకపోవడం, మనం భార్యాభర్తలు కూడా చాలా చక్కగా తయారయ్యి ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాము, లేదంటే ఏదైనా బయటికెళ్ళాము, లేదంటే ఏదైనా అకేషన్‌కెళ్ళాము, దీని మీద గోస అనేది ఎక్కువగా పడిపోతుంటాడు. ఆ బాగా డబ్బు సంపాదించేసుకున్నారు, ఆ చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇలా మన మీద పడి ఏడవడం. దేనికైనా మందున్నది కానండి, ఏడుపుకి కడుపులోంచి వచ్చే మంటకి దేనికి దానికైతే మాత్రం మందు లేదు కదండి. ఈ గోస ఏదైతే ఉందో దీనివల్ల మన కుటుంబంలో గొడవలు రావడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ, చికాకులు, వ్యాపారం అభివృద్ధి లేకపోవడం కానీ, ఏదైనా ఇన్సిడెంట్లు అంటే మనం ఊహించని ఇన్సిడెంట్లు, అది మీకు అర్థమై ఉంటుంది. అలాంటి ఇన్సిడెంట్లు జరగడం, దానివల్ల అనేక రకమైనటువంటి సమస్యలు, కొత్త కొత్త సమస్యలే రావడం, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇటు జాతకాలు చూపించుకుంటే చాలా అద్భుతంగా ఉందంటారు, ఇటు పిల్లల జాతకాలు చూపించుకుంటే అద్భుతంగా ఉంటుంది, ఇటు అమ్మా నాన్న జాతకాలు చూపించుకున్నా, ఇటు మన జాతకాలు చూపించుకున్నా అన్నీ కూడా బాగానే ఉంటుంది, అన్నీ చక్కగానే ఉన్నాయి. ఇంత దాన ధర్మాలు చేసుకుంటున్నాం, రోజు గుడికి వెళ్తున్నాము, అన్నీ చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మనం గ్రోత్నెస్ లేకపోవడం కానీ, అయినప్పటికీ కూడా మన బిజినెస్లో కూడా గ్రోత్నెస్ లేకపోవడం, ఇంట్లో కుటుంబ సభ్యుల్లో గొడవలు, మనస్పర్ధలు, ఆ మనస్పర్ధలు విడాకులు దాకా వెళ్ళడం, ఒకరికొకరు కూడా చేయి చేసుకోవడం, ఇలా అనేక రకమైనటువంటి కుటుంబ సమస్యలతోటి సతమతం అయిపోతున్నటువంటి పరిస్థితులు మనకి ఎక్కువగా మనకు వృశ్చిక రాశిలో కనిపిస్తుంటాయి. అయినప్పటికీ కూడా వీటిలన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగి గట్టెక్కి ఇవన్నీ ఎప్పుడు కూడా నా జీవితాంతం ఉండేవిలే అని అనుకుని మన పనిని ముందుకు వెళ్దాం అనుకుంటే ఆ పనిలో కూడా ఆటంకాలు కలగడం, ఆ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం కూడా మనం వృశ్చిక రాశిలోనే కొంచెం ఎక్కువ చూసుకుంటాం. అలాగని చెప్పి ఈ కష్టాలన్నీ వృశ్చిక రాశిలోనే ఉన్నాయా అంటే అలాంటిదే ఉండదండి. ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప గొప్ప సీఈఓలు కానీ, పెద్ద పెద్ద కంపెనీలకి టీచర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, మంచి మంచి కంపెనీలో జాబులు కానీ, టీచర్స్, ఇలా ఏ రంగంలో చూసుకున్నా సరే మనకు వృశ్చిక రాశి వాళ్ళే కనిపిస్తుంటారు. కానీ దేనికైనా గాయానికి మందు ఉంటుంది కానీ మనసుకు తగిలిన గాయానికి మందు ఉండదంటారు. కానీ వీళ్ళకి ఎప్పుడూ కూడా మనసుకి ఏదో ఒక రకమైనటువంటి గాయం కలుగుతూనే ఉంటుంది. అది కొంతమంది బయటకు చెప్పుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళు బయటికి చెప్పుకోలేరు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కొన్ని విషయాలు బయటికి చెప్పుకోగలుగుతారు.
దీని వలన కూడా ఇబ్బందులు తలెత్తుతుంటాయండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కడుపులో ఏది దాచుకోలేరు. ఏ విషయమైనా సరే గబుక్కుని బహిర్గతం చేసుకుంటారు. దీని వలన వాళ్ళు కొత్త కొత్త తలనొప్పులన్నీ కూడా తెచ్చుకోగలుగుతారు. ఇంట్లో ఉన్న విషయాలన్నీ కూడా అందరికీ బయటికి చె- తెలియడం జరుగుతుంది. కానీ అనురాధ నక్షత్రం వాళ్ళు ఏదున్నా సరే కడుపులోనే దాచుకుంటారు. ఎంత కష్టం ఉన్నా, ఎంత బాధ ఉన్నా సరే, ఇది నా జీవితాంతం ఉన్నాయిలే, ఈ కష్టాలు బాధలు ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఉన్నాయే కదా, ఈ రోజు నాకు కొత్తగా ఈ రోజు ఏటున్నాయి అనుకుని ఆ పని ఆ భగవంతునికి వదిలేసుకుని ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ, ఏదంటే మనసు బాగోలేకపోతే ఏ గుడికి వెళ్ళో లేదంటే ఏ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళో ఏదో రకంగా టైం పాస్ చేసుకుని ఇంకా చాలే ఈ లైఫ్ అనుకుని మళ్ళీ రొటీన్ లైఫ్లో పడిపోతూ ఉంటుంటారు. కానీ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అలా కాదు. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే కడుపులో దాచుకోలేరు. ఒక పది మందికి చెప్పేసుకుంటుంటారు, నాకు ఇలా జరిగింది, నా మీద ఎలాగుంది, నాకు హెల్త్ ఎలాగైంది, నన్ను నా- మా మీద ఎలాగేడుస్తున్నారు, మమ్మల్ని ఎలాగన్నారని. ఏ విషయాన్ని చెప్పుకోవడం వల్ల వీరికి గోస పడిపోవడమే తప్ప లాభం ఉండదు. కానీ ఏ పరిస్థితులను మనం చూసుకున్నా సరే పరిస్థితులను చక్కదిద్దుకుంటూ జీవితాన్ని ముందుకెళ్ళడం అనేది మనం చూసుకుంటే మాత్రం అది వృశ్చిక రాశి వాళ్ళనే మనం చూసి నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇటు ప్రేమ ఆప్యాయతల్లో కానీ, దాన ధర్మాల విషయంలో కానీ, అలాగే ఇతరులను ప్రేమించడం, అభిమానించడం, నమ్- నమ్మడం అంటే ఎంత స్నేహితులైనా సరే వీళ్ళకి ఎక్కువగా నమ్మక ద్రోహాలు అనేవి ఎక్కువగా వృశ్చిక రాశిలో జరుగుతుంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా ఎక్కువగా నమ్మేస్తుంటారండి. అది ప్రేమ విషయం దగ్గర నుంచి కూడా, ప్రేమించే విషయంలోని, ప్రేమ విషయంలోని కూడా మనకి ఎదురు దెబ్బలు తగులుతాయి. మ్యారేజ్ విషయంలోనే మనం ప్రేమించే వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడం కానీ, మనం అనుకునేవారు మనల్ని మోసం చేయడం కానీ, శారీరకంగా ఇబ్బందులు పెట్టడం కానీ, మానసిక పరంగా మాటలు మాట్లాడడం కానీ, తూలడం కానీ, లేదంటే కొన్ని విషయాల్లో పెద్ద పెద్ద గొడవలు అయిపోతుండడం కానీ, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కానీ మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం వల్ల, అందరూ నా మనుషులే, అందరూ నా వాళ్ళే, ఏ అందరూ పర్వాలేదు, అందరూ మంచోళ్ళే అనుకోవడం వల్ల మనం అనేక రకమైనటువంటి సమస్యల్లోని మనం చిక్కుకుపోతుంటాం. సరే ఇవన్నీ ఎప్పుడు ఉన్నాయిలే అనుకునే సమయంలో మన చిన్నప్పటి నుంచి కూడానండి వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి కష్టంతో, అంటే గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. చాలా కష్టాలు, ఇంట్లోంచి తల్లిదండ్రుల తాలూకా కష్టాలు అవన్నీ చూసి చదువుకుంటూ మంచి విద్యాభ్యాసకులండి. మంచి విద్య అనేది వీళ్ళకి చాలా చక్కగా అబ్బుతుంది. వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా చదువుకుంటారు. అలాగే మంచి ఉద్యోగంలోని స్థిరపడతారు అనుకునే సమయంలోని ఇంటి కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా వీళ్ళ మీదే పడతాయి. అలాంటి సమయంలోని వీళ్ళు ప్రేమించిన వారికి కూడా తన ప్రేమని వ్యక్తపరచడానికి కూడా సమయం దొరకక ఇంట్లో కుటుంబంలో పిల్ల ఇంట్లో సిస్టర్స్కి కానీ, అన్నదమ్ములు కానీ, వాళ్ళకి మ్యారేజ్ విషయాల దగ్గర నుంచి కానీ, ఉద్యోగ విషయాలు కానీ, వాళ్ళు చదివించుకోవడం కానీ, ఇలా ఈ పనుల్లో వీళ్ళు పడిపోవడంతో వీళ్ళ వయసు ఎలా గడిచిపోతుంది అనేది కూడా వీళ్ళకి తెలియదండి.
వీళ్ళు ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటి అప్పుడే నాకు ఇరవై వచ్చేసాయా, అప్పుడే నాకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసాయా, అప్పుడే నాకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసాయా అని ఆశ్చర్యపోతుంటారండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా కూడా పనుల్లో పడిపోతుంటారు. వీళ్ళ కోసం వీళ్ళు ఆలోచించుకోవడం అనేది చాలా తక్కువ, ఇతరుల కోసం ఆలోచించడం అనేది చాలా ఎక్కువ. దీనివల్ల పాపం వీళ్ళు వీళ్ళకి ఏం జరుగుతుంది, వీళ్ళ వెనకాతలు ఏం జరుగుతుంది, వీళ్ళని ఎవరు ఎలా మోసం చేస్తున్నారు అనేది ఏమీ తెలుసుకోలేకపోతారు. చివరికి వీళ్ళకి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత భార్య పిల్లలు ఉన్న తర్వాత భార్య కోసం ఏమైనా సంపాదించుకున్నారంటే ఏమీ ఉండదు, పిల్లల కోసం ఏమైనా సంపాదించుకున్నారంటే ఏమీ ఉండదు, పోనీ మీకోసం మీరేమేమైనా సంపాదించుకున్నారంటే ఏమీ ఉండదు. మరి ఏం సంపాదించేవయ్యా నలభై సంవత్సరాల నుంచి అంటే కుటుంబ సభ్యుల కోసం చాకరీ చేయడం, కుటుంబ సభ్యులకి మ్యారేజ్లు, కుటుంబ సభ్యులందరినీ ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకురావడం, ఏ కష్టం వాళ్ళకి రాకుండా చూసుకోవడం. చివరికి వీళ్ళకి పడే మాటలు ఏంటో తెలుసండి వృశ్చిక రాశి వాళ్ళకి, ఆ నువ్వు మా కోసం ఏం చేసావులే, నువ్వు మా కోసం ఏం చేసి మమ్మల్ని ఏం ఉద్ధరించేసేవులే, ఇలాంటి మాటలు మనసుకు గుప్పించే మాటలు కూడా వీళ్ళు విన్న వింటూ వింటుంటారండి. ఎక్కువ మంది ఫిఫ్టీ పర్సెంట్ వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఆత్మాభిమానం మీద దెబ్బ ఎక్కువగా తగులుతూ ఉంటుంటుందండి. ఏదైతే వీళ్ళు ఆత్మాభిమానం కోసం ఎంతకైనా తగ్గిస్తారో ఆ ఆత్మాభిమానం మీదే అందరూ కూడా దెబ్బ కొడుతుంటారు. అది బయట వాళ్ళు ఏదో చేసినట్టు అనుకోవడం, కానీ రక్త సంబంధీకులు, దగ్గర బంధువులు అందరూ కూడా వీళ్ళ ఆత్మాభిమానం మీద దెబ్బ కొడుతుంటారు. అంటే మన వల్ల మన వల్ల ఎంతో పని చేయించుకుంటారు, మన వల్ల డబ్బు సహాయం పొందుతారు, ప్రేమ ఆప్యాయతలు వాళ్ళ కష్టాలు ఉండేటప్పుడు మన చేత అన్ని పనులు చేయించుకొని మనల్ని మళ్ళీ ఒక ఎందుకు పనికిరాని వాళ్ళ పక్కన తీసి పడిచేస్తా ఉంటుంటారు. అప్పుడే మనకు కొంచెం మనసు బాధపడుతూ ఉంటుంటుంది, వీళ్ళ కోసమా నేను ఇంత సాక్రిఫైస్ చేశాను, వీళ్ళ కోసమా నా జీవితాన్ని నేను పాడు చేసుకున్నాను, వీళ్ళ కోసమా నా భార్య పిల్లలు కూడా పట్టించుకోకుండా వీళ్ళందరి కోసం కూడా పరితపించానని బాధపడతాం. కానీ అప్పటికే మనకి జరగవలసినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, అప్పటికే మన జీవితంలో జరగవలసినటువంటి చాలా అతిపెద్ద డ్యామేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా జరిగిపోతుంది. ఎందుకంటే మనం కాలాన్ని అయితే వెనక్కి తీసుకొని రాలేము, టైంని మళ్ళీ మనం వెనక్కి తీసుకొని రాలేము. ఎందుకంటే మనకి వయసు పెరిగిపోతుంటదే ఉంటదే కానీ తగ్గదు కదండి. మరి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ సంపాదించుకోవాలి, మళ్ళీ పెద్దగా ఆస్తులు కూడబెట్టుకోవాలి, నేను మళ్ళీ ఇంకా పెద్దవాడిని అయిపోవాలి అనే కోరికలు మనలో ఎలా కలగలుగుతాయి, అలాగే మనం ఎలా చేయగలుగుతాం? ఎందుకంటే మన లైఫ్లో మనం సంపాదించుకోవాల్సిన టైం ఏదైతే ఉందో అదంతా కూడా సాక్రిఫైస్ అయిపోతుంటుంది. మన జీవితంలో మనం ఏదైతే రూపాయి రూపాయి సంపాదించుకుని ఒక కుటుంబాన్ని ఉన్నత స్థితికి రావాల్సినటువంటి టైం ఏదైతే ఉందో, అది అమూల్యమైనటువంటి సమయం ఏదైతే ఉందో అదంతా కూడా బాధ్యతల వైపు వెళ్ళిపోతుంటుంది. మళ్ళీ ఆ సమయాన్ని అయితే మనం తీసుకొని రాలేము. అలాగే చాలామంది వృశ్చిక రాశి వాళ్ళని యాభై సంవత్సరాలు వచ్చిన, అరవై సంవత్సరాలు వచ్చిన చాలామంది చెప్తుంటారు, ఏమంటే నేను ఎక్కువగా అయితే కష్టం అయితే పడుతున్నాను కానీ ఏమి సంపాదించుకోలేకపోయానండి జీవితంలోని అనేది చాలామంది మాట మాట మనం వింటుంటాం. అలాగే మన జాతకాలు తీసుకొచ్చినప్పుడు కానీ, మన జాతకాలు చూపించుకునేటప్పుడు కానీ అన్నీ కూడా చూస్తుంటాం. చాలా చక్కగా ఉంటుంది జాతకాల విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి.
సంపాదన విషయంలోని, ఆర్థిక పరమైన విషయాల్లోని కొంచెం ఇబ్బందులు గురవుతుంటారు. అందుకే నేను చెప్తుంటాను, మీ పిల్లలకైనా సరే మీరు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. మీ పిల్లలకైనా సరే మీరు మీరు దాచుకున్న దాంట్లోనే వాళ్ళకి ఏదో చిన్న చిన్న సైట్లు కానీ, లేదంటే గోల్డ్ విషయంలో కానీ ఏదో ఒకటి దాచిపెట్టినట్లయితే మీరు పడ్డ కష్టాలు ఏవైతే ఉన్నారో అవి మీ పిల్లలు పడకుండా ఉంటారు. మీరు ఏదో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, వాళ్ళు ఒక మంచి మిమ్మల్ని ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకొస్తారని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు ఒక స్టేజ్ అంటే ఒక యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వచ్చిన తర్వాత పిల్లల వల్ల వీళ్ళ జీవితం మారుతుంటుందండి. పిల్లలు వీళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. పిల్లలు వీళ్ళని ఎంతో ప్రేమ అపురూపంగా అమ్మ నాన్నని చూసుకుంటారు. పిల్లలే వీళ్ళ జీవితాన్ని మారుస్తారు కాబట్టి ఒక మంచి ఉన్నత స్థితికి పిల్లలు చేరుకుంటారు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే ప్రేమగా ఆప్యాయతగా తల్లిదండ్రులను మాత్రం చెయ్యి విడవరు, చెయ్యి పట్టుకుని వాళ్ళ జీవితాన్ని కూడా చాలా చక్కగా చూసుకుంటారు వృశ్చిక రాశి వాళ్ళని. అలాగే మనకి ఈ నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ మే పదిహేనవ తారీఖు నుంచి కూడా మనకి కొన్ని మంచి విషయాలు అంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది, ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా అంటే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఈ నెలలోనే ఈ సంవత్సరంలోనే మనకి మ్యారేజ్ కుదిరే అవకాశాలు కూడా మనకి మే పదిహేనో తారీఖు నుంచి కూడా చాలా చక్కగా కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఇటు ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఆర్థికంగా కూడా నిలదొక్కుంటాం. కానీ మన మీద గోస ఏదైతే ఉందో, జలసి ఏదైతే ఉందో మీకు ముందే చెప్పాను, దాని మీద మీరు కొంచెం దృష్టి పెట్టండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకున్నట్లయితే మన కుటుంబం మీద ఎలాంటి ఏడుపులు ఏదైతే ఉన్నాయో, చాలా ఏడుపులు అండి ఈ అనురాధ నక్షత్రం మీద చాలా ఏడుస్తూ ఉంటుంటారు. అలాంటి వారి నుంచి మనం బయటపడడానికి చాలా చక్కగా అయినటువంటి మార్గం మనకి ఆంజనేయ స్వామి దగ్గర గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం వల్ల మనం వీటి నుంచి బయటపడగలుగుతాము. అలాగే కొంచెం ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి. అలాగే మరి ముఖ్యంగా చాలామంది స్త్రీలు, గురువుగారు మేము ఈ సంవత్సరం ఏదైనా చిన్న వ్యాపారం మొదలు పెడతాం, ఎందుకంటే కొంచెం ఇంట్లో భర్త సంపాదన మీద చాలట్లేదు, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళలాగా ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాము, మరి ఏదైనా మొదలు పెట్టవచ్చు అనుకుంటున్నారు. చాలా చక్కటైన ఆలోచన. మీరు వ్యాపారం ఏదైతే కొత్తది మొదలు పెడదాం అనుకుంటున్నారో మొదలు పెట్టండి అమ్మా. ఈ మే పదిహేనో తారీఖు నుంచి కూడా మీకు గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీరు కొంచెం తక్కువ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం కొత్తది మీకు తెలిసినటువంటి వ్యాపారం, ఇటు ఫ్యాన్సీ బిజినెస్ చేస్తారో, సారీస్ బిజినెస్ చేస్తారో, లేదంటే బ్యూటీ పార్లరా, లేదంటే టైలరింగ్ బిజినెస్సా, లేదంటే చిన్న కిరాణా ఏదైనా మొదలు పెట్టండి. మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు నెమ్మ నెమ్మదిగా కొంచెం తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలుపెట్టి చూడండి, అంచెలు అంచెలుగా ఎదిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే దీనికి తోడుగా ఎప్పుడూ కూడా మీరు కుటుంబ బాధ్యతలు, కుటుంబం కోసం ఆలోచించకుండా మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టండి. ఎందుకంటే అనురాధ నక్షత్రం మరి ముఖ్యంగా స్త్రీలకి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువ అయిపోతుంటాయి. నాకు ఏం పర్వాలేదులే, నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకోకండి ఎప్పుడు కూడా. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు కాబట్టి. ఎందుకంటే ఇది కొంచెం తీవ్రతరం అయ్యే ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనురాధ నక్షత్రం వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం ఫోకస్ అనమాట. మీకు ఏమాత్రం చిన్న నలతగా అనిపించినా, చిన్న అనారోగ్యం అనిపించినా దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించి టైం టు టైం మందులు తీసుకుంటూ, ఇటు ఆధ్యాత్మికంగా ఇటు మీరు పూజలు చేసుకోండి, శ్రీరాముని కొలుచుకోండి, ఆంజనేయ స్వామిని కొలుచుకోండి, రోజు పూజలు చేసుకోండి, ఇటు ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోండి. ఇటు మనకి దీనివల్ల కూడా మంచి ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి భగవంతుడు మనకి దయా కృప మన మీద ఉంటుంది. అలాగే ఇటు ఆరోగ్యపరంగా కూడా మనం దృష్టి పెట్టినట్లయితే మాత్రం ఇంకొన్నాళ్ళు మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. కుటుంబ సభ్యుల్ని కూడా మనం చాలా చక్కగా చూసుకోగలుగుతాము. మన వ్యాపారాన్ని కూడా చాలా చక్కగా బిజినెస్ని పెంచుకోగలుగుతాము. అలాగే మగవారికి కూడా అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం కొంచెం ఉంటున్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అలాగే వ్యాపార రంగంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది మే పదిహేను తర్వాత. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము వ్యాపారంలో ఉన్నవారికి అనురాధ నక్షత్రం వారికి కొంచెం ఎదురు దెబ్బలు అనేవి తగులుతూ ఉన్నాయి. కానీ ఈ మే పదిహేనవ తారీఖు నుంచి కూడా మనకి కొంచెం వ్యాపార పరంగా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం నలతగా ఉన్నప్పటికీ కూడా మన పనులేవో మనం చేసుకోగలుగుతాము. ప్రతి విషయంలో కూడా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని కొంచెం అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అలాగే ఇతరులను నమ్మి ఎక్కువగా డబ్బు మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా పనిని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంది, ఇటు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. మరి మన కుటుంబం మీద కొంచెం ఏడుపు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం వల్ల మన కుటుంబంలో సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్యన చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, పిల్లల తల్లిదండ్రుల మధ్యన డిస్టర్బెన్స్ ఉన్నా, పిల్లలకి కొంచెం అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నా, అలాగే పిల్లలకి మ్యారేజ్ సంబంధాల కోసం కొంచెం ఇబ్బందులు పడుతున్న, ఆరోగ్య విషయాల కోసం ఇబ్బందులు పెడుతున్న పిల్లల కోసం, అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా జాబుల పరంగా ఇబ్బందులు పడుతున్న మీరు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఆర్థికంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మే పదిహేనో తారీఖు నుంచి కూడా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో అది అందే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో మనకు అందే అవకాశం ఉంది. అలాగే మనం ఇవ్వాల్సినటువంటి ఇతరులకు ఇవ్వాల్సినటువంటి బాకీలు కానీ, డబ్బు విషయంలో కానీ, లేదంటే కొన్ని కొన్ని మనకి రావాల్సిన కొంచెం పెద్ద మొత్తంలో డబ్బులు కానీ, చిన్న చిన్న కోర్టు కేసుల నుంచి విజయం సాధించడం కానీ, లేదంటే ప్రతి విషయంలో కూడా అన్ని కూడా సానుకూలమైనటువంటి వాతావరణం కూడా చాలా చక్కగా మనకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కలిగే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఆరోగ్యం మీద కూడా మీరు ఈ శ్రీ విశ్వవసనామ సంవత్సరం వృశ్చిక రాశి వారు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసినటువంటి ఆవశ్యకత కూడా ఎంతో ఉంది. అలాగే చాలా మంది స్త్రీలు కొత్తగా వ్యాపారం మొదలు పెడతాం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటుంది ఏటో అనుకుంటున్నారు. కానీ మీరు కొంచెం తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలు పెట్టండి, చాలా చక్కగా ఉంటుంది. అంచెలంచెలుగా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల తాలూకా సహకారం కూడా తీసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం ఏదైతే మంచి విషయాల కోసం ఎప్పుడు కూడా ముందుంటాం కాబట్టి, దాన ధర్మాల విషయంలో ముందుంటాం కాబట్టి కొంచెం పేదవారికి ఎవరైనా సరే మీకు అనిపిస్తే మాత్రం ఈ మే నెలలో కానీ కొంచెం ఆహారం, శాకాహారపరమైనటువంటి ఆహార పొట్లాలు కొంచెం ఇద్దరికో ముగ్గురికో ప్రతి వారానికి ఏదో ఒక రోజు మీరు అనుకున్న రోజు ఒక ముగ్గురికో నలుగురికో ఆహారాన్ని మీరు ఇచ్చినట్లయినా సరే, లేదంటే కొంచెం రోడ్డు మీద కనిపిస్తున్నట్టు శునకాలకి కొంచెం ఆహారం అంటే కొంచెం తీపి రొట్లు కానీ బిస్కెట్లు కానీ ఇచ్చినా, లేదంటే పశుపక్షాదులకి మీరు నీరు సాకు, ఎందుకంటే మేడ మీద ఎండాకాలం పక్షులకి నీరు అనేది దొరకదు, కొంచెం చిన్న గిన్నెతో నీరు పెట్టినా సరే, ఇవన్నీ కూడా మనం చేసుకోవడం వల్ల ఇవన్నీ ఎవరు చూస్తారులే అనుకుంటా, కానీ ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతిదీ కూడా చూస్తూ ఉంటుంటారు. అవన్నీ కూడా మనం ఏ కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా సరే ఆ భగవంతుడు మనల్ని ఆ ఈ ఏ అయితే పుణ్యాలు చేసుకుంటున్నామో, ఏవైతే దాన ధర్మాలు చేసుకుంటున్నామో, ఏవైతే పక్షులకి నీరు సాకు సమకూర్చి ఇస్తున్నామో, ఇవన్నీ కూడా మన కష్టాలు ఉండేటప్పుడు మన కష్టాల నుంచి బయటపడడానికి ఆ భగవంతుడి తాలూకా దీవెనలు, ఆశీర్వాదం కూడా మనకు ఉంటుంది. చాలా చక్కగా జీవితంలో మంచి ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇల్లు కొనుక్కునే యోగం ఉంది, ఆస్తులు సమకూర్చుకునే అవకాశం ఉంది, వాహన యోగం ఉంది, ఇలా కొత్త కొత్త వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంది. కాబట్టి అంటే మనకి ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా పెరిగిపోతున్నప్పటికీ కూడా మనకి కొన్ని ఆర్థిక విషయాల్లో కొంచెం లాభాలు వచ్చి మనం కొన్ని విషయాల్లోని మనం గత అంటే మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది చేతికి అంది ఇలాంటి కొత్త కొత్తవన్నీ కూడా అంటే ఈ వస్తువులు కొనుక్కోవడం కానీ, ఆస్తులు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోగలుగుతాం. ఆ పనులన్నీ కూడా మనకి ముందు కదులుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వాళ్ళకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇలా ఓవరాల్గా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా పనులన్నీ కూడా చాలా చక్కగా కదిలే అవకాశం ఉంది. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి మరీ మరీ చెప్తున్నాను, మీరు కొంచెం ఆరోగ్యం మీద దృష్టి పెట్టవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి ఏ పని ముందుకు వెళ్దామన్నా సరే ఏదో ఒక పని అడ్డంగా పడడం, అంటే మనం ఈ రోజు చేద్దాం అనుకున్న పని రేపు పోస్ట్ పని అయిపోతుంటుంది, రేపటి పని ఎల్లుండికి పోస్ట్ పని అయిపోతుంటుంది. చిరాకు, కోపం, నిస్పృహ ఇవన్నీ కూడా విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? మార్కుల విషయంలో చూసుకున్నట్లయితే మనం ఎంతో బాగా చదువుతాం, అయినప్పటికీ కూడా మార్కులు అనేవి కొంచెం తగ్గుతూ ఉంటుంటాయి. జాబుల పరంగా కూడా మనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్కి అన్నిటికీ కూడా ఒక మంచి జాబ్ రావాలి, కానీ మనకన్నా తక్కువగా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి మంచి జాబులు రావడం, మనకి కొంచెం దానికన్నా తక్కువ ఉద్యోగాలు రావడం, ఇలా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు అనేది జరుగుతుంటాయి. కానీ మనకి విశాఖ నక్షత్రం వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, మనకి ఒక మంచి అవకాశం భగవంతుడు మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఇస్తున్నాడు. దీనివల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా మన అభివృద్ధి చేసుకోవడానికి, మన జీవితం ముందుకు వెళ్ళడానికి, కొంచెం డబ్బు సంపాదించుకోవడానికి, ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడానికి, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఇటు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, అలాగే వివాహ సంబంధాలు సెట్ అవ్వడానికి ఇవన్నీ కూడా మే పదిహేనో తారీఖు తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అలాగే విశాఖ నాలుగో పాదం, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా చాలా చక్కగా మే పదిహేనో తారీఖు నుంచి కూడా చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం టైం లెంత్ అవుతుంది కాబట్టి, అంటే ప్రతి నెల కూడా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం అనుకున్నా, కానీ కొంచెం సమయభావం ఎక్కువగా అయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మన వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మే నెల ఎలా ఉండబోతుంది, మా May, June, July, August, September ఇలా నెలవారీ కూడా మనకి ఎలా ఉండబోతుంది సంవత్సరం అంతా కూడా ఆ విషయాలు అన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.